హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజైతే పశ్చిమగోదావరి జిల్లాలో ఉన్న యలమంచిలి మండలంలోని దొడ్డిపట్ల అనే గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామంలో ఈ సెంటర్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఈ చెట్టు, ఈ సెంటర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, మంచి లొకేషను. అలానే ఈ పక్కనే ఉన్న గుడిని చూడండి, చాలా అందంగా డెకరేట్ చేశారు. అరటి గెలలు, అరటి చెట్లు, అలానే కొబ్బరి బొండాలతో చాలా అందంగా డెకరేట్ చేశారు. ఇక్కడ మనం చూస్తున్న ఇటువంటి వంతెనలు అయితే చాలా మట్టుకి పడేసి కొత్త వంతెనలు అయితే కట్టేయటం జరిగింది. ఈ వంతెన పైనుండి చూస్తుంటే లొకేషన్ అయితే ఇలా కనిపిస్తుంది. ఈ దొడ్డిపట్ల గ్రామంలో ప్రతి శుక్రవారం సంత జరుగుతుంది. ఈ సంత ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. సంత అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు కత్తిపీటలు, ఎలకన పట్టే బోన్లు, కత్తులు, కొడవళ్ళు, చాకులు, ఇలా చాలా వస్తువులు అయితే ఈ సంతలో దొరుకుతున్నాయి. ప్రతి పల్లెటూరులోనూ వారానికి ఒకసారి జరిగే సంత చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. కానీ ఈ మధ్య ఆ సంతలన్నీ అంతరించిపోతున్నాయి. ఇక్కడ చూడండి, వంగనార, అలాగే బంతి చెట్లు, చాలా రకాలైన చెట్లు ఉన్నాయి. ఈయన చూడండి దండ ఎంత స్పీడ్గా కడుతున్నాడు.
బల్లం అనే పూలాల వల్ల పొంగకూడదు. తాగేసారన్నాను దరువు.
వారానికి ఒకసారి జరిగే సంత చాలా సందడిగా ఉంటుంది. ఇక్కడైతే పైన పరకాలు కట్టి చాలా కలర్ఫుల్గా సంతని డెకరేట్ చేశారు.
సంవత్సరం నుంచి ఉందండి పూర్వం నుంచి.
సంత అయితే కొంచెం 100 సంవత్సరాల ముందు నుంచి ఉందంటండి. మేమంతా ఒక 20 సంవత్సరాలు చేస్తాం.
అది మీరే చేస్తున్నారు, మీ తాత ముత్తాతల కాడి నుంచి చేస్తున్నారండి.
మా తాతగారు చేస్తాం.
కానీ ఇప్పటికప్పటికి సంతలో ఉన్న తేడా చెప్పండి.
అప్పటికిప్పుడు సంబంధం లేదు. అప్పుడైతే బాగుండండి, ఇప్పుడైతే Santhalu అయితే ఏమీ లేవండి. ఏ కొద్ది కొద్ది చేసి అమ్ముతున్నాం. వండుకొని కూడా ఈ Santhalu కూడా ఉండేలా లేవండి.
అలా కాదు మరి, దొడ్డిపట్ల సంత అంటే పెద్ద పెద్ద సంత ఫేమస్ కదండి మరి.
అవునండి, పెద్ద పేరండి ఇది. కానీ పోయిన సంతలండి. వండుకొండకి ఈ Santhalu కూడా ఉండేలా లేవు. మేము కూడా ఇంకా తక్కువ రేట్లు అమ్ముతున్నాం వల్ల అలా వస్తున్నారు పలుచు జనం.
అదే అదే మరి మా తా
అప్పుడప్పుడు Santhalu లేవండి. ఇంక Santhalu అంటే మొత్తం అయిపోయినండి, మొత్తం ఏమి లేవు. ఈ సంత కూడా వండుకొని కూడా ఇవి కూడా మొత్తం అయిపోతారండి. ఇవి కూడా ఇంకా ఉండవండి, సంత కూడా ఆగిపోతాయండి. అదేనే కూరగాయలన్నీ తక్కువ రేట్లు అమ్ముతున్నాం వల్ల అలా పలచ పలచ వస్తున్నారు. అది ఈ జనం కూడా వచ్చారు కూడా. ఇంతకుముందు అయితే అసలు మేము టీ తాగితే ఖాళీ ఉండి కదా, టీ వాళ్ళు పక్కన పెడితే ఆ టీ అలా ఉండగానే అలా కూరగాయలు వ్యాపారం చేస్తుండవు. ఫోన్ చేయకుండా కూడా అమ్మేవారు. ఇప్పుడు ఎక్కడ అది అసలు జరిగింది కదా. అలాగే ఉండడం వల్ల Santhalu అలా పోతాయి. తూర్పుగోదావరి కూడా కనకాలంక నుంచి, మలికిపురం నుంచి, కూనవరం నుంచి అన్నీ మొత్తం గోదావరి నుంచి వస్తున్నాడు. చందన బ్రిడ్జి పడిన తర్వాత తగ్గిపోయింది. ఇప్పుడు ఈ కరోనా వచ్చాక ఆటోలు మోటార్ సైకిల్ తిరుగుతున్న వల్ల ఉన్న సంతలను కూడా మానేసిన మొత్తం ఆగిపోయినండి. Santhalu కూడా లేవని ఉండకుండా ఈ సంత కూడా పెట్టరండి, ఆగిపోతారు. అంటే మనం తక్కువ రేట్లు అమ్ముతున్నాం వల్ల ఉండడం వల్ల అలాగా జనం వస్తారు తప్పని అది ఆ జనం కూడా రారండి ఇంకా.
హలో ఇంకా
కానీ ఇంక సంత కూడా అనాంచి పోయినట్టండి.
సరే బాబు మాట మాట్లాడతారా?
వారానికి ఒకసారి జరిగే ఈ సంతల్లో కాయగూరలు, ఫ్రూట్స్, చెట్లు, కత్తులు ఇలా చాలా రకాలైన వస్తువుల్ని ఈ సంతల్లో తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ప్రస్తుతం మనం చేపల మార్కెట్లో ఉన్నాం. ఒకసారి చేపల మార్కెట్ ఏ విధంగా ఉందో చూద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తున్న పీతలు చాలా రుచిగా ఉంటాయట. రేటు కూడా అలాగనే ఉంది, చాలా ఎక్కువగా చెప్తున్నారు. ఇక్కడ రెండు రకాల పీతలు అయితే మనకు కనిపిస్తున్నాయి.
పశ్చిమగోదావరి జిల్లాలో ఉన్న యలమంచిలి మండలంలో దొడ్డిపట్ల అనే గ్రామంలో జరిగే సంత అయితే ఈ విధంగా ఉందండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.